నందమూరి కుటుంబంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. నందమూరి తారక రామారావు గారి యొక్క పెద్ద కుమారుడు అయినటువంటి నందమూరి జయకృష్ణ గారి సతీమణి పద్మజ గారు ఈరోజు తెల్లవారుజామున తుదిశ్వాస విడవడం జరిగిందని కుటుంబ సభ్యులు తెలపడం జరిగింది. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆవిడ శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బంది తలెత్తడంతో ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. పద్మజ దగ్గుపాటి వెంకటేశ్వరరావు సోదరి. ఈ విషయం తెలుసుకున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరారు. ఆమె మృతితో నందమూరి కుటుంబంలో తీవ్ర విషాదం ఛాయలు అలుముకోవడం జరిగింది. nandamuri padmaja మరణం పైన పలువురు ప్రముఖులు, రాజకీయ నేతలు, నందమూరి అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక nandamuri padmaja మృతి చెందారని తెలిసిన వెంటనే తన వదిన మరణ వార్త విన్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు హుటాహుటిన హైదరాబాద్ చేరుకోవడమే కాకుండా నందమూరి కుటుంబంలో ఇప్పుడు అందరూ కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారు. అయితే నందమూరి బాలకృష్ణ గారు దగ్గరుండి ఆవిడకి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా తానే పెద్ద దిక్కై చూసుకుంటున్నారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవడమే కాకుండా నందమూరి కుటుంబంలో బాలకృష్ణ గారి యొక్క తల్లి తర్వాత మళ్ళీ ఆ కుటుంబంలో పెద్ద అంటే పద్మజ గారేనట. ఇక ఎన్టీ రామారావు గారి యొక్క పెద్ద కుమారుడు అయినటువంటి జయకృష్ణ గారి సతీమణి కావడంతో పెద్ద కోడలుగా ఆమె ఆ ఇంటి వ్యవహారాలన్నీ చూసుకోవడం జరిగిందట. ఆ ఆలోచనలన్నీ కూడా గుర్తు చేసుకొని ఆ గుర్తులన్నీ కూడా గుర్తు చేసుకొని మనసు నుండి పోవాలంటే అంత ఈజీగా పోవేటి కాదంటూ భావోద్వేగానికి లోనైన నందమూరి బాలకృష్ణ గారు అక్కడ కన్నీరు పెట్టుకోవడం జరిగింది. కన్నీరు పెట్టుకున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవడం కాకుండా ప్రతి ఒక్కరి చేత కన్నీళ్లు పెట్టిస్తున్నాయని చెప్పాలి. నందమూరి బాలకృష్ణ గారిని ఎప్పుడు ఇలా చూసుండరు అంటూ అభిమానులు వారు కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఆవిడ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారు అన్ని తానై అక్కడ చూసుకోవడం జరుగుతుందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆవిడకు నివాళులు కూడా అర్పించారు.